మన లోకాన్ని కాపాడే విష్ణు మహామూర్తి యోగా నిద్రలోకి వెళ్తే ఏమవుతుంది? మరి ఈ లోకాన్ని ఎవరు చూసుకుంటారు? తొలి ఏకాదశి అంటే ఏంటి? దీన్ని ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాం? మన పురాణాలు ఇంకా సైన్స్ దీని గురించి ఏమంటున్నాయి? ఈ వీడియోలో ఈ విషయాలన్నీ క్లియర్గా చూద్దాం. పద్మపురాణం మరియు భవిష్య పురాణం ప్రకారం తొలి ఏకాదశి అంటే ఆషాఢ మాసంలో వచ్చే మొదటి ఏకాదశి. ఈరోజు ఉపవాసం చేస్తే యజ్ఞం చేసినంత పుణ్యం వస్తుంది అని, మన పాపాలు కూడా తొలగిపోతాయి అని పురాణాలు చెప్తున్నాయి. చతుర్మాసంలో అంటే వచ్చే నాలుగు నెలలు విష్ణు మహామూర్తి యోగా నిద్రలో ఉంటారు. ఇది కార్తీక మాసంలో ప్రబోధి ఏకాదశి వరకు ఉంటుంది, అంటే సుమారు నవంబర్ వరకు. ఇంకా సైన్స్ ఏమంటుందో చూద్దామా? ఈ తొలి ఏకాదశి వానాకాలంలో వస్తుంది. చంద్రుని ఆకర్షణ శక్తి అంటే లూనార్ గ్రావిటేషనల్ పుల్ మన బాడీ మీద చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది. మన బాడీలో డెబ్బై శాతం వాటర్ ఉండటం వల్ల చంద్రుని ఆకర్షణ శక్తి చాలా ఇంపాక్ట్ చేస్తుంది. ముఖ్యంగా ఏకాదశి రోజు అంటే లెవెన్త్ డే ఈ లూనార్ పుల్ ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది అని సైన్స్ కూడా చెప్తుంది. ఉపవాసం ఉండటం వల్ల మన బాడీ తేలికగా డీటాక్స్ మోడ్లోకి వెళ్తుంది. లూనార్ సైకిల్ వల్ల వచ్చే digestion issues, inflammation, insulin problem, mental stress లాంటి విషయాలు కంట్రోల్ అవుతాయి. అందుకే ఏకాదశి రోజు సాత్విక్ ఫుడ్ మాత్రమే తింటాం. చంద్రుని ఎఫెక్ట్ని తగ్గించి బాడీని డీటాక్స్ చేసే విధానంగా మన సనాతన ధర్మంలో ఆచారాలు ఏర్పాటు చేశారు. మరి విష్ణుమూర్తి యోగా నిద్రలో ఉంటే లోకాన్ని ఎవరు చూస్తారు అని అడుగుతారు కదా. ఫస్ట్ మనకు వచ్చే పండుగలు ఏంటో చూద్దాం. ముందు శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. ఈ టైంలో శివతత్వం చాలా హైగా ఉంటుంది. తర్వాత భాద్రపద మాసంలో కృష్ణ జన్మాష్టమి, అక్కడ కృష్ణలీలలో ఉంటాం. ఆ తర్వాత గణేష్ చతుర్థి, తొమ్మిది రోజులు మన వినాయకుడు మనల్ని చూసుకుంటారు. అది అయిపోయాక నవరాత్రి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ శక్తి అమ్మవారి ఎనర్జీ చాలా ఎలివేట్ అయ్యి ఉంటుంది. దసరా నవరాత్రి అవ్వగానే దీపావళి అంటే లక్ష్మీదేవి పూజలు. ఇక కార్తీక మాసంలో ప్రబోధి ఏకాదశితో విష్ణు మహామూర్తి యోగా నిద్ర కాలం అయిపోతుంది.
ఈ విషయాలు అన్నిటికీ అర్థం ఏంటి అని ఆలోచిస్తే, ఈ నాలుగు నెలలు ఆధ్యాత్మికంగా చాలా స్పెషల్. ఈ టైంలో మన పూర్వీకులు మెటీరియల్ వరల్డ్ నుంచి కొంచెం దూరంగా మన అంతర మనసు, ఆత్మతో కనెక్ట్ అవ్వాలి అని సనాతన ధర్మంలో ఈ ఆచారాలు డిజైన్ చేశారు. ఇది మనకు స్పిరిచువల్ గ్రోత్కి, డివైన్ కనెక్షన్కి హెల్ప్ చేస్తుంది. మరి మీకు ఈ విషయం ఎలా అనిపించింది? కమెంట్ బాక్స్లో చెప్పండి. ఉంటాను.